హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V, నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఇంట్రాడే స్ట్రాటజీ గురించి మాట్లాడదాము. దేన్ని యూజ్ చేసి అయితే మనము trading ఒక డిసిషన్స్ అనేది తీసుకోవడం కొద్దిగా ఈజీగా అవుతుంది. ఏ స్ట్రాటజీ కూడా హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ ఉండదు, కాకపోతే యాక్యురసీ మంచి ఉన్న స్ట్రాటజీని మాత్రము మనము ఎంత మనం దాన్ని ఆప్టిమైజ్ చేయగలుగుతాము అనేది ఎప్పుడు చూస్తూ ఉండాలన్నమాట. సో ప్రస్తుతానికి ఇవాళ మనము ట్రేడింగ్ వ్యూ ఓపెన్ చేసిన తర్వాత ఆ నిఫ్టీ ఇండెక్స్ అనే దాంట్లో ఫైవ్ మినిట్స్ చార్ట్ చూస్తున్నాము. ఈ స్ట్రాటజీ వచ్చేసి ఇండెక్స్ ఇట్లా నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ ఇట్లా కాకుండా మీరు వేరే స్టాక్స్ పైన కూడా ఈ స్ట్రాటజీస్ని ఒకసారి బ్యాక్ టెస్ట్ చేసి టెస్టింగ్ కూడా చేయవచ్చు అనమాట. ఎప్పుడైనా ఇప్పుడు స్ట్రాటజీ చూసిన తర్వాత డైరెక్ట్గా మార్కెట్లోకి వెళ్ళి మీ సొంత డబ్బులతో ఇన్వెస్ట్మెంట్స్ కానీ trading కానీ ప్లాన్ చేయకండి. ఫస్ట్ మీరు పేపర్ ట్రేడ్ కానివ్వండి, లేదంటే ఆన్లైన్లో వర్చువల్ trading కానివ్వండి, ఇలాంటివి స్టార్ట్ చేయండి. ఫస్ట్ దీన్ని బాగా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అలా ప్రాక్టీస్ చేసి మరి అప్పుడు మీకు అనిపిస్తే ఒక లాట్తో ఒక్క షేర్తో స్టార్ట్ చేయండి. అంతేకాని చూసిన తర్వాత నెక్స్ట్ డేనే వెళ్ళి లక్ష రూపాయలు పది లక్షలు పెట్టి trading లేదా ఇన్వెస్ట్మెంట్స్ కానీ స్టార్ట్ చేయకండి. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేసేటప్పుడు మనకు దీంట్లో మెయిన్ మనం వాడే రెండు ఇండికేటర్స్ అనమాట. సో ఇండికేటర్స్ అంటే అందరికి తెలిసి ఉంటుంది. ట్రేడింగ్ వ్యూ చార్ట్లో మనం ఏదైనా ఇండికేటర్ యాడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఉన్న ఈ ఇండికేటర్స్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇలాంటి ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఇండికేటర్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం ఏంటంటే ఇక్కడ మనకు కావాల్సిన ఇండికేటర్స్ సర్చ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఇక్కడ వాడేది రెండు ఇండికేటర్స్ కాబట్టి ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనకు ఒక వీవ్యాప్ ఉండబోతుంది, సెకండ్ వచ్చేసి మూవింగ్ యావరేజ్ అనమాట, ఈఎంఏ ఏదైతే మనం అంటాము. సో నేను ఆల్రెడీ ఇక్కడ యాడ్ చేసి పెట్టాను, అది హైడ్లో ఉన్నాయన్నమాట. సో దీన్ని మనం ఎనేబుల్ చేసుకుందాము. ఇది వీవ్యాప్ అండ్ ఈఎంఏ మనం ఇక్కడ వాడుతున్నాము. దీనికి సెట్టింగ్స్ వచ్చేసి వీవ్యాప్ మీరు ఫస్ట్ స్టార్టింగ్లో ఒకసారి పెట్టుకున్నట్లయితే మీకు ఇక్కడ upper band and lower band రెండు కూడా కనిపిస్తున్నాయి ట్రేడింగ్ వ్యూలో మాత్రం ప్రస్తుతానికి. మీరు ఒకవేళ మీ బ్రోకర్ వెబ్సైట్లో వాడుతుంటే కనుక వీవ్యాప్లో మీకు ఓన్లీ ఒక వీవ్యాప్ అనేది వస్తుంది. సో ఈ అప్పర్ అండ్ లోవర్ బ్యాండ్ అనేది మీకు ఇక్కడ టిక్ మార్క్స్ ఉంటాయి అనమాట. దీన్ని మీరు తీసేయాలి. తీసిన తర్వాత ఓన్లీ ఈ వీవ్యాప్ ఉన్న దాన్ని మనం దీన్ని ఈ యొక్క లైన్ థిక్నెస్ వచ్చేసి కొద్దిగా పెంచుకుంటాము. ఈ ఫస్ట్ కాకుండా సెకండ్ది ఇక్కడ చూస్ చేసుకుంటాము. సేమ్ అలాగే ఈఎంఎస్ ఈఎంఏకి వచ్చేసి సెట్టింగ్స్ వచ్చేసి ఈఎంఏ అనేది మనం వాడుతూ ఉంటాము, దీన్ని కూడా థిక్నెస్ పెంచుకుంటాము. దాంతోపాటు ఈఎంఏకి మనం ఇక్కడ ఇన్పుట్స్లో సెవెన్ అని చేసుకుంటాం అనమాట. డిఫాల్ట్ ఇక్కడ నైన్ ఉంటుంది. ఆ నైన్ని మనం ఈ నెంబర్ని మార్చి ఇక్కడ క్లిక్ చేసి ఆ నెంబర్ మనం ఎడిట్ చేసుకోవచ్చు. సో ఎడిట్ చేసి సెవెన్ నెంబర్ని ఇక్కడ మనం ప్లేస్ చేసుకుంటాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా మనకు రెండు లైన్స్ కనపడతాయి. బ్లూ వచ్చేసి మనకు వీవ్యాప్, బ్లాక్ వచ్చేసి ఈఎంఏ అనమాట. అలా నేను కలర్ సెట్టింగ్స్ అనేది చేసుకున్నా. ఇప్పుడు ఈ స్ట్రాటజీ వచ్చేసి ఏంటంటే ఎవ్రీ డే మార్నింగ్లో నైన్ ఫిఫ్టీన్కి మార్కెట్ స్టార్ట్ అయిన తర్వాత నైన్ ట్వంటీ దాకా ఒక ఫస్ట్ క్యాండిల్ ఫస్ట్ బార్ అనేది క్లోజ్ అవుతుంది. ఆ క్లోజ్ అయిన బార్ కాకుండా దాని సెకండ్ బార్ మనం చూసి అక్కడ trading డెసిషన్ అనేది తీసుకుంటాము. సో నైన్ ట్వంటీ ఫైవ్కి ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ జూలైకి ఒక బార్ అనేది కనిపిస్తుంది మనకు.
సో నైన్ ట్వంటీ బార్ వచ్చేసి ఇక్కడ మనకి ఏంటంటే ఒక గ్రీన్ క్యాండిల్ కనిపిస్తుంది. ఒకవేళ మనం బయింగ్ ఆపర్చునిటీస్ కోసం చూస్తున్నట్లయితే మనకు గ్రీన్ క్యాండిల్ బార్ కావాలి. సో ప్రస్తుతానికి ఇక్కడ మనం చూస్తే ఈఎంఏ బార్ వచ్చేసి మన కింద నుంచి పైకి వెళ్ళాలి బయింగ్ ఆపర్చునిటీ చూసేటప్పుడు. సో వీవ్యాప్ అండ్ ఈఎంఏ అనేది కింద నుంచి పైకి వెళ్తుంది. అంతేకాకుండా వీవ్యాప్ ఏదైతే బ్లూ కలర్ లైన్ ఇక్కడ మనకు కనిపిస్తుందో ఆ బ్లూ కలర్ లైన్ అనేది నైన్ ట్వంటీ బార్కి టచ్ అవ్వ టచ్ అవుతూ ఉండాలి. సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి బయింగ్ ఎంట్రీ చూస్తున్నాము. మనకు కావాల్సిన ఫస్ట్ క్రైటీరియా ఒక గ్రీన్ బార్ ఫామ్ అవ్వాలి, అయింది. Second criteria E M A and V WAP కింద నుంచి పైకి వెళ్తూ ఉండాలి, అలా వెళ్తుంది. అది కాకుండా థర్డ్ క్రైటీరియా వచ్చేసి వీవ్యాప్ లైన్, ఈ బ్లూ లైన్ వచ్చేసి గ్రీన్ బార్కి టచ్ అవుతూ ఉండాలి, దాన్ని టచ్ అవుతూ పైకి వెళ్ళాలి. అది కూడా ఇక్కడ మనకు కండిషన్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. సో మూడు కండిషన్స్ కూడా ఇక్కడ మనకు ఫుల్ఫిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఫుల్ఫిల్ అయిన తర్వాత మనం ఒక బయింగ్ ఎంట్రీ అనేది ఇక్కడ తీసుకుంటాము. ఈ మూడు కండిషన్స్ సక్సెస్ఫుల్గా మెట్ అయిన తర్వాత సో ఇక్కడ మనం బై చేస్తాము. టార్గెట్ వచ్చేసి మీరు వన్ is to one పెట్టుకోవచ్చు, లేదంటే వన్ is to two పెట్టుకోవచ్చు, అకార్డింగ్ టు మీ రిస్క్ అనమాట. మీరు ఎంత రిస్క్ అనేది ఒక ట్రేడ్లో తీసుకోవాలి అనుకుంటున్నారో, ఒక ఇన్వెస్ట్మెంట్లో తీసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి ఇక్కడ మీ రిస్క్ రివార్డ్ రేషియో అనేది మీరు డిఫైన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఇక్కడ బై చేసాము, మనకు ఆల్మోస్ట్ టార్గెట్ ఇక్కడ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేసింది. దాని తర్వాత ఒక్క రోజులో ఒకటి ట్రేడ్ దొరుకుతుంది ఇందులో మనకు. మళ్ళీ రిపీటెడ్గా ఓవర్ trading అనేది ఈ ఒక సెటప్లో ఈ ఒక స్ట్రాటజీలో జరగదన్నమాట. సో ఇది ఒకటి మనకు అయిపోయింది. మరి దీని తర్వాత సెకండ్ జూలైకి ఒకసారి చూద్దాము. సెకండ్ జూలైకి మనకు ఫస్ట్ కండిషన్ మీట్ అయింది, రెడ్ క్యాండిల్ బార్ ఫామ్ అయింది. కానీ సెకండ్ కండిషన్ ఈ ఈఎంఐ బ్లాక్ లైన్ ఏదైతే మనకి ఇక్కడ కనిపిస్తుందో అది మాత్రము పై నుంచి కిందికి వస్తుంది. కాకపోతే ఇక్కడ లేదని మనం ఆ కండిషన్ ఫుల్ఫిల్ అవ్వట్లేదని కరెక్ట్ గ్యాప్ అప్ అయింది మార్కెట్. ఈ ఈఎంఐ మాత్రం కిందనే ఉంది, అందుకని చెప్పి ఈఎంఐ కింద ఉంది కాబట్టి ఈ ఇక్కడ ఈ కండిషన్ సాటిస్ఫై అవ్వట్లేదు కాబట్టి ఈ ట్రేడ్ మనం తీసుకోము. మళ్ళీ నెక్స్ట్ డేకి వెళ్ళిపోతాము. నెక్స్ట్ థర్డ్ జూలైకి చూసుకుంటే మాత్రము సేమ్ ఇలాగే మనకి ఇక్కడ ఈ ఈఎంఐ అనేది కింది నుంచి వస్తుంది. కాకపోతే ఫస్ట్ కండిషన్ మనకు సాటిస్ఫై అయిపోయింది. సెకండ్ కండిషన్ వచ్చేసి గ్రీన్ బార్ కూడా మనకు సాటిస్ఫై అయిపోయింది. సో ఇప్పుడు థర్డ్ కండిషన్ మనం చూడాల్సింది ఏంటంటే ఈఎంఐ వీవ్యాప్ రెండు కూడా కింద నుంచి పైకి వెళ్తూ ఉండాలి, అది కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం సెకండ్ బార్ మీద ఎంట్రీ తీసుకున్న తర్వాత మనకు మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో టార్గెట్ అనేది అచీవ్ అయింది. ఇక్కడ మీరు చూసుకుంటే నైన్ ట్వంటీ బార్లో మనం ట్రేడ్ అనేది తీసుకుంటే మనకు ఆల్మోస్ట్ నైన్ ఫిఫ్టీ బార్లో ఒక ఎగ్జిట్ అనేది మనం చూసుకోవచ్చు. వన్ is to one మాత్రం ఇక్కడ మనకు వచ్చిందనమాట. సేమ్ అలాగే చూసుకుంటూ వెళ్తే ఫోర్త్ రోజున ఫోర్త్ రోజున మనకు రెండు కండిషన్ సాటిస్ఫై అవుతున్నాయి, కానీ ఈ బ్లూ కలర్ లైన్ అనేది ఇక్కడ నైన్ ట్వంటీ బార్కి టచ్ అవ్వట్లేదు అనమాట. సో ఇక్కడ మీరు చూస్తే బ్లూ కలర్ లైన్ అనేది నైన్ ట్వంటీ బార్కి టచ్ అవ్వట్లేదు కాబట్టి అండ్ ఈఎంఏ కూడా ఒక క్రాస్ కరెక్ట్గా మనకు పైకి వెళ్తలేదు కాబట్టి ఈ కండిషన్ మనం ఫాలో అవ్వట్లేదు కాబట్టి ఇక్కడ మనం ట్రేడ్ అనేది తీసుకోము. ఫిఫ్త్ జూలైకి మనం చూసుకుంటే ఇక్కడ నైన్ ట్వంటీ బార్లో ఈఎంఏ అనేది నైన్ ట్వంటీ బార్కి టచ్ అవ్వట్లేదు అండ్ వీవాప్ అనేది నైన్ ట్వంటీ వరకు టచ్ అవ్వట్లేదు, ఈఎంఏ అనేది కింద నుంచి పైకి వెళ్తుంది. కానీ బ్లూ లైన్ అనేది ఇక్కడ మనం గ్రీన్ క్యాండిల్ టచ్ అవ్వట్లేదు కాబట్టి మనం ఆ ట్రేడ్ని అవాయిడ్ చేస్తాము. సో సేమ్ అలాగే మీరు ఈ ట్రేడ్ని, ఈ స్ట్రాటజీని ప్రతి డేట్కి ఒకసారి బ్యాక్ టెస్ట్ చేసి యాక్యురసీ ఎంత వస్తుంది అనేది ఒక క్లారిటీ తెచ్చుకోవచ్చు అనమాట. సేమ్ అలాగే మనం ప్రతి రోజు కోసం కూడా చూసుకోవచ్చు. లేటెస్ట్ మనం ఒకసారి చూడాలి అంటే, సో లేటెస్ట్ డే ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఎయిటీన్ జూలై చూస్తున్నాం. ఇక్కడ వచ్చేసి twenty third July, twenty fourth July, twenty fifth July, twenty sixth July అనమాట. సో మనకు అందరికి తెలిసినట్టు ఫ్రైడే రోజు మార్కెట్ బాగా పెరిగింది, కానీ ఆ ఇండికేషన్ మనకి ఇక్కడ ఇచ్చిందా లేదా, ఈ స్ట్రాటజీలో ఇచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. సో ట్వంటీ సిక్స్త్ జూలై ఇక్కడ మనం చూసుకుంటే నైన్ ట్వంటీ బార్లో మనకి ఇక్కడ ఇండికేషన్ మాత్రం ఇచ్చింది. వీవ్యాప్ కూడా బ్లూ లైన్ అనేది ఇక్కడ మనకు గ్రీన్ క్యాండిల్కి టచ్ అయింది, గ్రీన్ క్యాండిల్ కూడా ఫామ్ అయింది మనకు బయింగ్ కోసము. ఈఎంఏ కూడా కింద నుంచి పైకి వెళ్తుంది, మనకు మంచి ఇండికేషన్ మాత్రం ఇచ్చింది. ఒక ఎంట్రీ అనేది మనం ఇక్కడ తీసుకుంటాము. తీసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ టెన్ మినిట్స్లోనే ఒక టార్గెట్ అనేది కూడా వచ్చేసింది. ఒక ఒకవేళ వన్ is to one అనుకున్నా కానీ వన్ is to one ఇక్కడ మనకు వచ్చేసింది, వన్ is to two అనుకున్న వాళ్ళకు కూడా వచ్చింది. కానీ ఎవ్రీడే మార్కెట్ ఇలా ఉండదు కాబట్టి ఎక్కువగా మార్కెట్ ఒక రేంజ్ బౌండ్ లేదా సైడ్ వేస్ కన్సల్టేషన్ మోడ్లో ఉంటుంది. కాబట్టి ఇలాంటి మూవ్స్ వచ్చినప్పుడు మీరు ఒకవేళ మీ స్టాప్ లాస్ని ట్రైల్ చేస్తున్నారు అయితే మీకు పెద్ద టార్గెట్, పెద్ద ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదు మీరు ఫిక్స్డ్గా ఎగ్జిట్ అవుతున్నారంటే అది కూడా నో ప్రాబ్లం, ఎందుకంటే ఒకటే రోజులో మనం మొత్తం సంపాదించుకోవాల్సిన ఒక రూల్ అనేది లేదు. ఇప్పుడు మనం చూసింది బయింగ్కి మాత్రమే. సేమ్ అదే విధంగా ఆపోజిట్ సెల్లింగ్ ఉంటుంది అనమాట. అది ఎలా అంటే ఈఎంఏ అండ్ వీవ్యాప్ వచ్చేసి పై నుంచి కిందికి వస్తూ ఉండాలి. సెకండ్ బార్ వచ్చేసి ఒక red bar, red candle stick అనేది ఫామ్ అయి ఉండాలి. అంతేకాకుండా second candle nine twenty candle అది ఫామ్ అయి ఉండాలన్నమాట. సేమ్ మనకు సెల్లింగ్లో కూడా ఈ మూడు కండిషన్స్ అనేది ఒకవేళ అక్కడ ఫుల్ఫిల్ అవుతున్నాయి అంటే అక్కడ మనం సెల్లింగ్ ఆపర్చునిటీ కూడా చూసుకోవచ్చు. సో ఇది బయింగ్ అండ్ సెల్లింగ్ రెండింటికి వాడచ్చు. ఇండెక్స్ కాకుండా స్టాక్స్లో కూడా మీరు టెస్ట్ చేయవచ్చు. ఎటువంటి స్టాక్స్ మీరు ట్రేడ్ చేస్తున్నా అందులో టెస్ట్ చేయవచ్చు. స్టాక్లో మీరు యూజ్ చేస్తే మీకు సేఫ్టీ కూడా కాస్త ఎక్కువ ఉంటుంది. బిగినర్స్కి మాత్రం మంచి ఐడియా అనమాట. ఎందుకంటే ఎఫ్ అండ్ ఓలో ఆప్షన్స్లో ట్రేడ్ చేసే వాళ్ళకి ఫాస్ట్ మొమెంటం జరుగుతుంది, ఫాస్ట్గా మీరు ఎగ్జిట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఎక్కువ ప్రాఫిట్స్ కానీ ఎక్కువ లాసెస్ కానీ వచ్చే అవకాశాలు దీంట్లో ఉంటాయి. కాకపోతే స్టెబిలిటీగా మెల్లగా మెల్లగా మనం గ్రో అవ్వాలి అంటే మీరు ఫస్ట్ ఈక్విటీ ఈక్విటీతో స్టార్ట్ చేస్తే బెస్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ స్ట్రాటజీ వచ్చేసి మీరు టెస్ట్ చేయండి, last six months one year దాకా టెస్ట్ చేయండి, బ్యాక్ టెస్ట్ చేయండి. నేను కూడా దీన్ని చూసాను. టెస్ట్ చేసిన తర్వాత దాదాపు మనకు seventy five to eighty percent accuracy అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏంటి అంటే టెన్ ట్రేడ్స్ మనం తీసుకుంటే అందులో నుంచి సెవెన్ టు ఎయిట్ ట్రేడ్స్ అనేది అనేది మనకు ప్రాఫిట్లో మనం బయటకు వస్తాము. Two to three trade three trade trades అనేది మనకు లాస్లో అవుతాయి అనమాట. సో అలా మనం దీన్ని రిస్క్ రివార్డ్తో కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటే లాంగ్ టర్మ్లో మనం మార్కెట్లో సర్వైవ్ అవ్వగలుగుతాం అనమాట. అంతేకాకుండా ఇలాంటి చాలా స్ట్రాటజీస్ ఉన్నాయి మార్కెట్లో. ఎప్పుడు కూడా ఒక్క స్ట్రాటజీ అనేది ఎవ్రీడే వర్క్ చేయదు. ఇవాళ ఒక స్ట్రాటజీ వర్క్ చేస్తే రేపు ఇంకోటి ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక కాన్ఫ్లుయెన్స్తో మార్కెట్లో మనం ట్రేడ్ చేయాలి. కాన్ఫ్లుయెన్స్ అంటే ఏంటి అంటే ఒక్క ఇండికేటర్ ఒక సెటప్తో బట్టి కాకుండా ఒక పది ఇండికేటర్స్తో, పది సెటప్స్తో, పది ప్రైస్ యాక్షన్ సెటప్స్తో మనం ఒకవేళ ట్రేడ్ చేస్తున్నట్లయితే అన్ని చోట్ల నుంచి కన్ఫర్మేషన్ వస్తుంది అయితే అప్పుడు యాక్యురసీ కూడా పెరుగుతుంది అనమాట.
సో సేమ్ ఇలాగే ఇంకా ఇలాంటి స్ట్రాటజీ వీడియోస్, సెటప్ వీడియోస్ మీకు కావాలి అంటే కింద కామెంట్ చేసి తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి ఎపిసోడ్స్ కోసము, అప్డేట్స్ కోసము మీరు ఒకవేళ స్టే ట్యూన్గా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.